ఓం విఘ్నేశ్వరం విఘ్నశాంత్యై వాణీం వాచః ప్రవృత్తయే గురూన్ గూఢార్థభానాయ ప్రణమామి పునః పునః. 1967 లోపే నరసరావుపేటలో శ్రీ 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 తంగిరాల సీతారామాంజనేయులు గారిని 16 సంవత్సరాల వయస్సు ఉన్నటువంటి వారిని నేను చూడటం సంభవించింది. అక్కడ విద్యారణ్య స్వాముల వారిని ఒకరుండేవారు. వారు ఒక 7-8 మంది ఉత్సాహం కలిగినటువంటి వాళ్ళని దగ్గర కూర్చోబెట్టుకుని ఏకసంధాగ్రాహిత్వాన్ని పరీక్ష చేసేవారు. ఆ పరీక్షలో నేను కూడా ఒక అభ్యర్థిని. నేనప్పటికీ భారతీ తీర్థస్వాముల వారు వారి పూర్వాశ్రమంలో ఉన్న తంగిరాల సీతారామాంజనేయులు గారి కంటే ఓ 10 సంవత్సరాలు పెద్దవాణ్ణి వయస్సులో. అప్పుడు వారు ఆ విద్యారణ్య స్వాముల వారు ఒక శ్లోకం చదివారు. దూరీకృత సీతార్తి ప్రకటీకృత రామ వైభవ స్ఫూర్తి దారిత దశముఖ కీర్తి పురతో మమ భాతు హనుమతో మూర్తి అని. వెంటనే సీతారామాంజనేయులు గారు దానిని ధారణలో పెట్టి వెంటనే చెప్పారు, ఒక్క నిమిషం కూడా తీసుకోలే. అటువంటి ధారణ నైపుణ్యం జన్మతః సిద్ధించినటువంటి మహాత్ములు తంగిరాల సీతారామాంజనేయులు గారు. తరువాత ప్రపంచం భాగ్య విశేషం చేత శృంగేరి దక్షిణామ్నాయ శారదాపీఠ మహాస్వాములు అయినారు. అప్పటి నుంచి మేము వారిని కొలుసుకుంటున్నాం సాక్షాత్తు వ్యుప్తకేశ శివాకృతిగా. వ్యుప్తకేశ శివాకృతి అంటే భగవంతుడికి వ్యోమకేశుడని వ్యుప్తకేశుడని ఒకే మంత్రంలో రెండు పేర్లు ఉన్నాయి. వ్యోమకేశుడు అంటే విశాలమైనటువంటి కేశములు గలవాడు, వ్యుప్తకేశుడు అంటే ముండిత శిరస్కుడు. రెండూ సమన్వయమవుతాయి. భారతీ తీర్థస్వాముల వారిని గురించి, విధుశేఖర భారతీ స్వాముల వారిని గురించి దాదాపు ఒక 60 శ్లోకాలు శ్లోక పుష్పాలు వారి పాదాల మీద నేను సమర్పించుకున్నాను. అటువంటి భారతీ తీర్థ మహాస్వాముల వారి కరుణా కటాక్ష వీక్షణాలతో ఉభయ రథశర్మ, ఏమనుకోకండి, ఉభయ రథశర్మ అంటే ఉప్పలధడియం భరతశర్మలో ఊ భ ఇటు తీసి రథశర్మ అన్నాను నేను. అతడు చాలా సమర్థంగా ఈ వజ్రోత్సవ వైభవంలో సమస్యల్ని, రథపదుల్ని, వర్ణనల్ని చూశాను. ఇందాక నిన్న నేను కార్యాంతర వ్యగ్రత చేత వెంటనే వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఆ లోపం మనస్సులో పీడిస్తూనే ఉంది. ఇవాళ ఆ లోపము తీసివేయబడింది. హాయిగా ఆనందించాను. అతని ధారణా శక్తి మొదలైనటువంటివి చాలా అద్భుతంగా ఉన్నాయి. అన్నిటికంటే భావాన్ని ఆ చట్రంలో బంధించడం అనేటువంటిది వ్యర్థ పదాలు లేకుండా అన్నీ కూడా చక్కటి కమనీయమైనటువంటి అర్థాన్ని పొదివిపుచ్చుకున్నటువంటి ధారతో, ధారణతో భరతశర్మ చాలా చక్కగా నిర్వహించినట్టుగా నాకు తెలియవచ్చింది. అతన్ని మనసారా ఆశీర్వదిస్తున్నాను. దున్నన్ చేయకు దున్న చేయు
దున్నం చేయుము దున్న చేయకు
దున్నం చేయుము దున్న చేయకుము సంతోషంబు నిండారగన్నని నిన్న ఒక సమస్య ఇచ్చి వెళ్ళిపోయినాను నేను. ఆ సమస్యను పూరించాడు. కానీ నాకు కొంచెం అతృప్తిగా ఉంది. ఎందుకనంటే అతృప్తికి కారణం ఏమిటంటే సమస్య పూరణంలో లోపమేం లేదు. అతడు తనను మందున్ అని అన్నాడు. అది నాకు ఇష్టమైంది కాదు. అతడు మందుడు కాదు, మందానందుడు, అమందానందుడు. ఊరికే చమత్కారంగా అంటున్నాను.
వినయం. అది భగవంతుడు అలాగే ప్రార్థించాలి కనుక మరి మందుడనైన నన్ను అంత గొప్పగా చేయమని ప్రార్థించడంలోదే
కాబట్టి అంటే అక్కడ కూడా ఒక చమత్కారం ఉంది. ఆ మందున్ననే దాంట్లో కూడా మహాకవి కాళిదాసు కనిపిస్తున్నాడు.
మంద కవియశ ప్రార్థి
మంద కవియశ ప్రార్థి గమిచ్యామ్యపహాసితాం. అంతటి మహానుభావుడే మందుణ్ణి అని అనుకుంటే మన మందుడు, మన మందున్నవాడు.
అంతే. ఆయనే కాకుండా శంకరాచార్యులు వారు అంతటి వారు నాకేమీ రాదన్నారు కదా దేవి అపరాధ క్షమాపణ స్తోత్రంలో.
అవును అవును.
ఇంకా
కాబట్టి చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా భారతీ తీర్థస్వాముల వారికి అష్టావధానాలు, శతావధానాలు అంటే చాలా చాలా ఇష్టం. ఎప్పుడో అక్కడ కాళేశ్వరంలో చిర్రావూరి శ్రీరామశర్మ గారి చేత సంస్కృతంలో తెలుగులో అవధానం చేయించారు ఒక 40 సంవత్సరాల వెనకాల. అప్పుడు దాంట్లో కూడా నేను పాల్గొన్నాను. శృంగేరి శంకరమఠం నల్లకుంటలో పెద్ద కడిమెళ్ళ వరప్రసాద అవధాని గారి చేత చేయించారు. అందులో కూడా నేను పాల్గొన్నాను. అటువంటి భారతీ తీర్థ మహాస్వాముల వారికి, ఎందుకనంటే దీన్ని పద్య విద్య అన్నారు. విద్య అంటే ఏదో చదువు అని అర్థం కాదు. సా విద్య యా విముక్తయే అని శాస్త్రం. విముక్తిని కలిగించేటువంటిది మాత్రమే విద్య. అందుకని పద్య విద్య అయింది. నన్నయ్య గారు ఆ దృష్టితోనే మొట్టమొదటిగా భారతంలో పద్య విద్యకు నాద్యు అంబురుహ గర్భనిభున్ మా ప్రచేతసు పుత్రు భక్తి తలంచుతున్నారు. అటువంటి పద్య విద్య ధౌరేయత సంపూర్ణంగా కలిగి ఈ చిరంజీవి అనేకమైనటువంటి మహాకావ్యాలు అవధాన రూప మహాకావ్యాలు రచించుగాక అని ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటాను.
చాలా అద్భుతం అండి మహానుభావులు.
9, 10 తేదీలు అంటే నిన్న ఇవాళ శతావధానం జరిగితే 7వ తేదీ శృంగేరి వెళ్ళినప్పుడు ఉప్పలదడియం భరత్ శర్మను ఉభయ జగద్గురువులు కూడా సంపూర్ణంగా అనుగ్రహించి ప్రసాదాలతో పంపించారు.
పెద్దలు ఉండాలి. ఆయన జ్ఞానాంజన శలాకయ్య
ధన్యుడు ఉప్పలధడియం భరత్ శర్మ, నిర్వహించిన మేము ధన్యులం. ఇప్పుడు జగద్గురు శంకరాచార్య శ్రీ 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 విధుశేఖర భారతి సన్నిధానం వారి అనుగ్రహ సందేశం.
ఆయన చాలా బాగుంటుంది. జ్ఞానాంజన శలాకయ్య అన్నారు అందుకని.
శాస్త్రాబ్ధిపారదృశ్వానం సంగహీనం తపోనిధిం భజే శ్రీభారతీతీర్థగురుం భద్రౌఘదాయకం. ఇవాల్టి రోజున పరమపూజ్యులైన మా గురువరేణ్యులు జగద్గురు శ్రీ శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు ధర్మ సంస్థాపన కోసం మన భారతదేశం యొక్క నాలుగు దిక్కుల్లో స్థాపించినటువంటి నాలుగు ఆమ్నాయ పీఠములలో సమస్త దక్షిణ దిక్కు యొక్క ఆమ్నాయ పీఠంగా భాసిల్లుతూ ఉన్నటువంటి ఈ శృంగేరి క్షేత్రంలో ప్రతిష్టాపించబడి ఉన్న దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠం యొక్క అవిచ్ఛిన్న గురు పరంపరలో 36వ అధిపతులుగా ప్రస్తుతం విరాజమానులై ఉన్న మా పరమపూజ్య గురువరేణ్యులు జగద్గురు శ్రీ శ్రీ భారతీతీర్థ మహాస్వామివారు సన్యాసం స్వీకరించి 50 సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని సువర్ణ భారతి అనేటటువంటి పేరుతో ఈ శుభ సందర్భాన్ని ఎంతో వైభవపేతంగా ఆచరించడం జరిగింది.
తదుపరి వెంటనే వారి యొక్క 75 సంవత్సరాలు పూర్తయినటువంటి విశేష సందర్భాన్ని పురస్కరించుకొని వజ్రోత్సవ భారతి అనేటటువంటి పేరుతో ఈ ఉత్సవాన్ని ఎంతో వైభవపేతంగా సమస్త ఆస్తికులు, శిష్యజనులు అందరూ కూడా ఎంతో వైభవపేతంగా ఆచరించడం అనేది జరుగుతూ ఉన్నది. మొట్టమొదట సువర్ణ భారతి మహోత్సవం వచ్చింది. దాని వెంటనే ఈ వజ్రోత్సవ భారతి అనేటటువంటి సందర్భం కూడా రావడం, మా గురువుల యొక్క సన్యాస స్వీకారమైన 50 సంవత్సరాలు పూర్తయ్యే సందర్భం, అదేవిధంగా వారి యొక్క 75 సంవత్సరాల సందర్భం, ఇవన్నీ కూడా కలిసి వచ్చినటువంటి ఈ సందర్భాన్ని శిష్యజనులందరూ కూడా అమితానందంతో అన్ని చోట్ల ఆచరిస్తూ ఉండడం. ఆచరించడం అనంటే దాని అర్థం ఏమిటి? ఈ వర్ధంతి ఉత్సవాన్ని, ఈ వర్ధంతి మహోత్సవాన్ని, వీటన్నిటిని కూడా ఆచరించడం అనేటటువంటి దాని యొక్క అర్థం ఏమిటి అనంటే, ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఎన్నో ధార్మికమైన, సాంస్కృతికమైన, సామాజికమైనటువంటి కార్యక్రమములని చేయడం అనేదే ఇక్కడ ఆచరణ అనంటే. అంతేగాని వ్యర్థమైనటువంటి పనుల కోసం అనవసరంగా డబ్బుల్ని ఖర్చు పెట్టడం అని కాదు. లోకక్షేమంకరమైనటువంటి దేవతానుష్ఠానములని, లోకోపకారకములై అయినటువంటి సామాజికమైన కార్యాల్ని, ధర్మాభివృద్ధి కోసం చేయవలసినటువంటి కార్యాల్ని ఈ సందర్భాన్ని పురస్కరించుకొని చేయడం అనేదే ఈ సందర్భాన్ని వైభవపేతంగా ఆచరించడం అని అంటే. అంతకంటే ఇక్కడ వేరే ఏమీ కూడా లేదు. కాబట్టి ఈ సందర్భాల్ని పురస్కరించుకొని ఎన్నో చోట్ల లోకక్షేమంకరమైన, భగవత్ప్రీతికరమైనటువంటి ధార్మిక అనుష్ఠానాల్ని శృంగేరి మరియు ఇతర ప్రాంతాల్లో కూడా ఎన్నో కార్యక్రమాలను అనుష్ఠించడం అనేది జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈ సందర్భంలోనే ఎన్నో లోకోపకారకములైనటువంటి కార్యాలను కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ అత్యంత ఉత్కృష్టమైనటువంటి మన భారతీయ సాహిత్య పరంపర అనేది ఏదైతే ఉందో, ఈ పరంపరకి సంబంధించినటువంటి ఎన్నో కార్యక్రమాల్ని వైభవపేతంగా ఆచరిస్తూ ఉండడం, అందులోనూ విశేషంగా మన ఆంధ్ర సాహిత్యం అనేది ఏదైతే ఉందో, ఈ ఆంధ్ర సాహిత్య పరంపరలో అత్యంత విశిష్టమైనటువంటి స్థానం కలిగినటువంటి అవధాన విద్యను చక్కగా ప్రోత్సహించడం కోసం శృంగేరిలోనూ ఒక శతావధానాన్ని చేయడం అనేది ఇంతకుముందు జరిగింది. లలితాదిత్య, గన్నవరం లలితాదిత్య చేత ఇక్కడ ఒక శతావధానం అనేది చేయించడం జరిగింది. ఇంకా ఎన్నో అవధాన కార్యక్రమాలు, అందులోనూ ఇంకా విశేషంగా ఎంతో ఉత్సాహంతో చిన్న వయస్సులోనే ఈ సాహిత్యాన్ని అభ్యసించి ఎంతో ఉత్సాహంగా అవధానాన్ని చేయడానికి కోసం వస్తూ ఉన్నటువంటి యువ అవధానులని విశేషంగా ప్రోత్సహించడం కోసం ఈ యువ అవధానుల చేతనే శతావధానాల్ని చేయించడం అనేది, శతావధానములు ఇంకా అష్టావధానములు మొదలైనటువంటి కార్యక్రమాల్ని విశేషంగా ప్రోత్సహించాలి, ప్రోత్సహిస్తూ ఈ కార్యక్రమాల్ని చేయడం అనేది జరుగుతూ ఉన్నది. దీనిలో భాగంగానే శృంగేరిలో లలితాదిత్య యొక్క శతావధానం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భాన్ని పురస్కరించుకునే కాశీలో వద్దిపర్తి పద్మాకర్ గారు శతావధానాన్ని చక్కగా చేయడం అనేది జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం నిన్న మరియు ఇవాళ ఈ రెండు రోజుల్లో యువ శతావధాని అయినటువంటి ఉప్పలధడియం భరత్ శర్మ ఎంతో చక్కగా ఈ శతావధానాన్ని మన భాగ్యనగరంలో చేస్తూ ఉండడం అనేది చాలా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ అవధానం నిన్నటి నుంచి ప్రారంభమై ఇవాటి రోజున అంటే 2 రోజుల్లోనే ఈ శతావధానం అనేది చక్కగా ఎంతో విజయంగా సంపూర్ణం అవుతూ ఉండడం అనేది చాలా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎంతోమంది అవధానులు, విద్వాంసులు అందరి యొక్క ఉపస్థితిలో ఈ శతావధాన కార్యక్రమం ఇంత చక్కగా వైభవపేతంగా జరుగుతూ ఉండడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. విశేషంగా ఈ అవధానాల్లో మా ప్రీతిపాత్రమైనటువంటి దర్శనం పత్రిక ద్వారా కావలసినటువంటి ఏర్పాట్లని, ప్రధానంగా కావలసినటువంటి ఏర్పాట్లని చేస్తూ ఉండడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ అవధానం అనేది ఇంత వైభవపేతంగా జరగడం అనేది ఏదైతే ఉందో, ఆ యువ అవధాని యొక్క ప్రతిభ అనేది ఏదైతే ఉందో ఇది అత్యంత ప్రశంసనీయమైనటువంటిది. ఆ మన భారతీయ పరంపర యొక్క గొప్పతనం ఏమిటి అనేదాన్ని ఇటువంటి అవధానాల ద్వారా అందరూ కూడా చక్కగా తెలుసుకోవాలి. ఇవాటి రోజున ఎంతోమంది భ్రమలకు లోనై ఈ గొప్ప పరంపర గురించి మర్చిపోతూ ఉండడం, దీని నుంచి విముఖులవుతూ ఉండడం అనేది జరుగుతూ ఉన్నది. అయితే ఈ పరంపర నుంచి మనం విముఖులం అయ్యాము అనంటే ఎవరైతే విముఖులవుతారో వాళ్ళ యొక్క దౌర్భాగ్యం అవుతుందే తప్ప ఈ పరంపర యొక్క గొప్పతనం మాత్రం ఏమీ తగ్గదు. మన యొక్క భారతీయ పరంపర, ఈ సాహిత్య పరంపర, ఈ వైదిక ధర్మం యొక్క పరంపర అనేది ఏదైతే ఉందో ఇది ఒక హిమాలయ పర్వతం లాంటిది, ఒక కైలాస పర్వతం లాంటిది. అంటే ఏమిటి? కైలాస పర్వతం అనేది దాని యొక్క వైశిష్ట్యం, ఆ కైలాస పర్వతానికే ఒక సొంత వైశిష్ట్యం అనేది ఉన్నది. మనం ఆ పర్వతాన్ని చాలా గొప్పగా కీర్తిస్తాం. కైలాస పర్వతం అంటే చాలా గొప్పది అని మనం దాన్ని కీర్తిస్తూ ఉంటాం. అయితే మనం కీర్తించడం వల్ల అది గొప్పది కాదు, స్వతహా అది గొప్పది కాబట్టే మనం కీర్తిస్తూ ఉన్నాం. కాబట్టి మనం కీర్తిస్తే అది చాలా గొప్పగా ఉంటుంది, మనం కీర్తించకపోతే అది కాదు అని అర్థం కాదు. మనం గనక ఆ పర్వతాన్ని కీర్తిస్తే అది ఇంకా ఎత్తుకు పెరుగుతుంది, మనం కీర్తించకపోతే అది పొట్టిదైపోతుంది అని అర్థం కాదు. మనం కీర్తించినా కీర్తించకపోయినా తన స్థానం తనకుండనే ఉన్నది, ఆ పర్వతం యొక్క స్థానం దానికి ఉండనే ఉన్నది, దాని యొక్క గొప్పతనం అనేది దానికి ఉండనే ఉన్నది. అదే అయితే కీర్తిస్తే మనం భాగ్యశాలులం అవుతాం, దాని యొక్క గొప్పతనాన్ని గుర్తించిన వాళ్ళం అవుతాం, దానివల్ల మళ్ళీ మనకే మంచి జరుగుతుంది. ఒకవేళ మనం కీర్తించకపోతే, అంటే గుర్తించకపోతే అది మన యొక్క దౌర్భాగ్యం అవుతుంది. మన భారతీయ పరంపర, ఈ సనాతన ధర్మ పరంపర అనేది కూడా ఇటువంటిదే. కాబట్టి ఈ పరంపర యొక్క గొప్పతనాన్ని తెలుసుకోకుండా ఎంతోమంది విముఖులవుతూ ఉన్నారు. కాబట్టి అటువంటి దౌర్భాగ్యం నుంచి బయటికి రావాలి. అందరూ కూడా ఈ పరంపర యొక్క గొప్పతనాన్ని చక్కగా తెలుసుకోవాలి. అందులోనూ ఇటువంటి అవధాన విద్యల ద్వారా, ఇటువంటి అవధానాల ద్వారా ఎంతటి ప్రతిభని ఈ పరంపర మనలో జాగృతం చేస్తూ ఉన్నది అనేదాన్ని మనం తెలుసుకోవాలి. కాబట్టి ఇటువంటి గొప్ప కార్యక్రమం అనేది జరగడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇదివరకటిలాగే ఈ కార్యక్రమాన్ని కూడా చక్కగా విశేషంగా దర్శనం పత్రిక వారు నిర్వహణ చేస్తూ ఉండడం, దీంట్లో ఎంతో విశేషంగా శ్రమిస్తూ ఉండడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. కాబట్టి ఇవాటి రోజున ఈ విజయవంతంగా ఈ అవధానం పూర్తయినటువంటి ఈ సందర్భంలో అవధాని శతావధాని భరత్ శర్మకి మేము నారాయణ స్మరణపూర్వకంగా ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి సమస్త పృచ్ఛకులు, విద్వాంసులు అందరికీ కూడా మా యొక్క ఆశీర్వాదాలని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి సమస్త సాహిత్య రసికులైనటువంటి సజ్జనులకి, సమస్త భక్తజనులకి మా యొక్క ఆశీర్వాదాలని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా దర్శనం పత్రిక వారికి కూడా ఈ సందర్భంలో మా యొక్క ఆశీర్వాదాల్ని తెలియజేస్తూ ఉన్నాం. ఈ శతావధానం జరగడానికి, ప్రారంభం అవడానికి 2-3 రోజుల ముందు భరత్ శర్మ శృంగేరికి కూడా వచ్చాడు. మా సన్నిధికి వచ్చి మా యొక్క దర్శనాన్ని పొంది ఉన్నాడు. ఆ సందర్భంలో మేము విశేషంగా ఆశీర్వాదాన్ని కూడా చేయడం అనేది జరిగింది. మామూలుగా అయితే అవధానం అంతా పూర్తయిన తర్వాత అవధానికి సన్మానం అనేది చేస్తారు. అయితే భరత్ శర్మ ఇక్కడికి వచ్చినప్పుడు ఎలాగో ఈ అవధానం చక్కగా జరుగుతుంది, విజయవంతంగా పూర్తవుతుందనే విషయం మాకు ముందే తెలుసు కాబట్టి ఆ వచ్చినటువంటి సందర్భంలోనే భరత్ శర్మకి మేము ఇక్కడ విశేషంగా ఆశీర్వాదం చేసి ఇక్కడ సన్మానం చేయడం అనేది జరిగింది. అది శృంగేరిలో ఒక సన్మానం అనేది మొదట అయిపోయింది. అవధానం కంటే ముందే, అది ప్రారంభం అవడం కంటే ముందే ఇది ఎలాగో చక్కగా జరుగుతుందనే తెలుసు కాబట్టి ఇక్కడే ఒక సన్మానాన్ని కూడా చేయడం జరిగింది. అందులోనూ అది కూడా ఇక్కడ అదే సందర్భంలో లలితాదిత్యని పిలిచి శతావధాని లలితాదిత్య ద్వారా ఇక్కడికి వచ్చినటువంటి సందర్భంలో మేము భరత్ శర్మకి ఒక సన్మానం అనేది చేయించడం అనేది ఇక్కడే జరిగింది. ఒక శాలువని కప్పించి ఇక్కడే చక్కగా ఆశీర్వాదం చేశాము. కాబట్టి ఆ జగన్మాత యొక్క అనుగ్రహంతో, మా గురువుల యొక్క అనుగ్రహంతో ఈ శతావధానం అనేది చక్కగా సంపన్నమై ఉండడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎలాగైతే ఒక సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉన్నది ఈ విషయం, ఎలాగైతే రామాయణంలో అంటే ఈ సన్మానం చేస్తున్నటువంటి సందర్భంలో మాకు గుర్తొచ్చినటువంటిది, ఎలాగైతే రామాయణంలో యుద్ధం జరగడం కంటే ముందే విభీషణుడికి పట్టాభిషేకం జరిగిపోతుంది, అదేవిధంగా ఇక్కడ అవధానం మొదలవడం కంటే ముందే భరత్ శర్మకి ఇక్కడ శృంగేరిలో సన్మానం అనేది చేసి పంపించాం. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం, మా గురువుల యొక్క అనుగ్రహం, ఆ యువ అవధాని యొక్క ప్రతిభ, దాంతో చక్కగా ఇది సంపన్నం అవడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. మళ్ళీ ఇవాటి రోజున అందరి ఉపస్థితిలోనూ చక్కగా ఈ కార్యక్రమం అనేది సంపన్నమై ఆ యువ అవధానికి సన్మానం జరుగుతూ ఉండడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ సందర్భంలో శారదా చంద్రమౌళీశ్వరుల యొక్క, మా గురువరేణ్యుల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో ఈ చిరంజీవి శతావధాని ఇంకా వచ్చే కాలంలోనూ ఇంకా ఇంకా ఇటువంటి అవధానాలను, ఎన్నో అవధానాలని చేసి ఇంకా ఉత్కృష్టమైనటువంటి స్థితికి రావాలి, ఇంకా ఎంతోమందికి ప్రేరణగా ఉండాలి అనేటటువంటి ఆశీర్వాదాన్ని ఈ సందర్భంలో అందరికీ కూడా తెలియజేస్తూ, దర్శనం పత్రిక ద్వారా కూడా వచ్చే కాలంలోనూ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా చక్కగా జరగాలి, ఈ ధార్మిక జాగరణ అనేది చక్కగా ఇంకా విశేషంగా జరగాలి, వీటన్నిటికీ మా యొక్క ఆశీర్వాదాలు సదాకాలం ఉంటాయని చెబుతూ మరొక మారు అందరికీ కూడా ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఈ భాషణాన్ని ఇక్కడికి ఉపసంహరిస్తూ ఉన్నాం.
శృంగేరి జగద్గురువులకు సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ వెంటనే.